సహోదరి సహోదరులారా, మీకందరికీ నా ప్రేమ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మరొక వాక్యముతోటి మీ మధ్యలోనికి నడిపించిన మన దేవాతి దేవునికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మన బైబిల్ గ్రంథములో లిఖించబడిన హన్నా జీవితము మనకందరికీ తెలిసిన విషయమే. ఆమె గురించి ఒక్క నిమిషం మనం మాట్లాడుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము పదే వచనం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకోమని, నీ సేవకురాలనైన నాకు మగబిడ్డని దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీక వాడు బ్రతుకు దినములన్నీ నేను వానిని యెహోవాకు నీకు అర్పించెదనని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిలో ప్రార్థన చేసినది. హన్నా పాపము చాలా ఏడుస్తూ చాలా కుమిలిపోతూ ఉంది ప్రియులారా. ఆమెకు పిల్లలు లేరని పెనీనా ఆమెను అపహాసించినప్పుడు, ఆమెను దూషించినప్పుడు ఈమె మనస్సు ఎంతో నొచ్చుకుంటూ, ఈమె మనస్సు ఎంతో గాయపడుతూ ఉన్నప్పుడు లోకం వైపు చూడలేదు ఆమె, యెహోవా వైపు చూస్తూ ఉంది. ఆమె అంగలారుస్తూ ఉంది, ప్రార్థన చేస్తూ ఉంది. బహు దుఃఖాక్రాంతురాల యెహోవా సన్నిధిలో మొర్ర పెడుతూ ఉంది. మన యేసయ్య మనం మొర్ర పెడితే దాటిపోయేవాడు కాదు. మన యేసయ్య మన మొరను ఆలకించి మన కన్నీటిని తుడిచి మన కవు ఆయన కౌగిలిలో మనల్ని చేర్చుకొని మనకు కావలసిన సమస్తం ఇయ్యగలిగిన దేవుడు మన దేవుడు. సమస్తం ఇయ్యటానికి సమర్థ్యము కలిగిన దేవుడు మన దేవుడు. హన్నాని కన్నీటిని తుడిచి, హన్నాని ఆదరించి, ఆమెని హత్తుకొని, ఆమెకు ఒక బిడ్డనిచ్చి, ఆమె ఆమె మీద ఉన్న గొడ్రాలని పేరును తుడిచివేసి ఆమెకు సంతోషాన్నిచ్చి సమాధానాన్ని ఇచ్చిన మన దేవాతి దేవుడిని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధుడా, నీ కొందనాలు స్తోత్రాలు నాయన. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రాలు నాయన. యేసయ్య, హన్నాని జ్ఞాపకం చేసుకున్న దేవా, నీకు స్తోత్రాలు నాయన. ఆమె గర్భాన్ని తెరిచిన దేవా, ఆమె దుఃఖాన్ని తీసివేసిన దేవా, ఆమె కన్నీటిని తుడిచేసిన దేవా, దయతో నా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకో. ఎవరు ఎలాంటి దుఃఖంలో ఉన్నారో, ఎవరు బిడ్డలు లేక ఉన్నారో, ఎవరు యాతనతోటి ఉన్నారో, ఎవరు కుటుంబ సమస్యతో ఉన్నారో, ఎవరు మానసికంగా అల్లాడిపోతున్నారో, నా ప్రియులందరినీ దయతో జ్ఞాపకం చేసుకున్న వాళ్ళకున్న బాధలు, కష్టాలు, వ్యాధులను తొలగించి మేలులతోటి, ఆశీర్వాదములతోటి, దీవెనలతోటి నింపమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్.